జీవితం అప్పుడప్పుడు మనకు మంచి అవకాశాలను ఇస్తుంది. కానీ మనం ఏం చేస్తాం? నాకు రాదు అని వచ్చిన అవకాశాన్ని వదులుకుంటున్నాం. పని నేర్చుకోకుండానే రాదు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. నడవడం, మాట్లాడడం, చదవడం ఇవన్నీ మనకు పుట్టుకతోనే వచ్చాయా? ఒక్కొక్క అడుగు, ఒక్కొక్క మాట ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకున్నాం. అలాగే ఏ వర్క్ అయినా కొత్త క్లాస్ రూమ్ లాంటిది. ఎవరైతే కూర్చొని నేర్చుకుంటారో అతడే రేపటి విజేత. ఏదైనా అవకాశం వస్తే అది మీ సామర్థ్యాన్ని పరీక్షించడానికి అనుకోండి. మొదటి రోజు కష్టం, రెండో రోజు అలవాటు, మూడో రోజు నమ్మకం. అవకాశాన్ని వదులుకోవడం మూర్ఖత్వం. నేను చేయలేను అన్నవాడు వెనుకబడతాడు, నేను నేర్చుకుంటాను అన్నవాడు ముందుకెళ్తాడు. అందుకే ఇక ముందు మీకు ఏ అవకాశం వచ్చినా వదలకుండా నేర్చుకోండి. అలాంటి వాళ్ళే సక్సెస్ అవుతారు.